Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో అందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్లో cooking videos, vlogs, village vlogs చాలా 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 బాగుంటాయి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అలాగే ఫస్ట్ నుంచి ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. ఇప్పుడైతే నేను నిన్నైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మా వరి కోత అయితే స్టార్ట్ అయింది. వరి అయితే కోస్తున్నారు. వరి ఎలా కోసారు అనేది కూడా నేను వీడియో అయితే పెట్టానండి. మిషన్తో అయితే కోపిచ్చేస్తారు, మనుషులతో కాకుండా మిషన్తో అయితే కోపిస్తారు. చూస్తున్నారు కదా, మా వరి పంట మేము ఎంతైతే వేసామో అంతా కూడా ఇలా మిషన్తో అయితే కోపిచ్చేసి వన్ డే మొత్తం ఇలా బాగా చేనులోనే ఇలా బాగా కోసిన తర్వాత వన్ డే మొత్తము కూడా ఇలా కైలోనే పెట్టేసి ఎండ పెడతారండి. అలా ఎండడం వల్ల మనకి గడ్డి కూడా చాలా బాగుంటుంది ఆవులు తినడానికి. అలాగే వడ్లు కూడా బాగా ఎండుతాయి. చూస్తున్నారు కదా, కోసిన తర్వాత వన్ డే తర్వాత ఇప్పుడైతే ఈరోజైతే కూలి వాళ్ళు వచ్చారు. 14 మంది అయితే వచ్చారండి. ఈసారి అయితే నేను పోలేదు ఊరికి, మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు. నాకైతే కొంచెము హెల్త్ అంత బాగాలేదు, అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకుందామని చెప్పేసి నేనైతే పోలేదు. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు ఈసారి అయితే. ఈరోజు అయితే కూలి వాళ్ళు 14 మంది అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, మనము ఇలా ఫస్ట్ మిషన్తో కోపించిన తర్వాత వన్ డే తర్వాత ఇలా అయితే కట్టలు అయితే కట్టేస్తారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కైలో కూడా అక్కడే కట్టలు కట్టి ఇలా అయితే ఒక సైడ్ అయితే పెట్టేస్తారు, అక్కడక్కడ పెట్టేస్తారు. మీరు మీ ఊర్లో ఎలా మడి కోస్తారు, ఎలా కోపిస్తారు, ఎలా కట్టలు కడతారు, ఎలా వామేస్తారు, అలాగే ఎలా వడ్లు మిషన్కేస్తారు తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోస్ అయితే ఇంకా చాలా వస్తాయి.